Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. సో దాదాపు ఒక three to four hours work చేసి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇండిపెండెన్స్ డే సందర్భంగా మన యాప్లోకి కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆఫర్స్ అనేటువంటివి ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మాత్రమే ఉంటాయి. తర్వాత వాటి యొక్క ప్రైజెస్ అనేవి ఆటోమేటిక్గా ఇంక్రీజ్ కావడం జరుగుతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చాలా కోర్సెస్ను మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటిది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు టెస్ట్ సిరీస్ కూడా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. And S I constable prelims and మెయిన్స్కి సంబంధించిన పూర్తి కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందించడం జరుగుతుంది. అండ్ డిఎస్సి టెట్ కలిపి ఎస్జిటికి సంబంధించిన కోర్సు కూడా వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వాటి యొక్క ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ కాబడతాయి. ఇంకా అవే కాకుండా జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్కి సంబంధించిన కోర్స్ తీసుకొచ్చాం. అండ్ కరెంట్ అఫైర్స్ కూడా జూలై మంత్ జూన్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ మెయిన్స్కు సర్వం సిద్ధం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల నిర్వహణకు టీజీపీఎస్సీ సర్వం సిద్ధం చేస్తుంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్షలు నిర్వహించింది. జూలై మొదటి వారంలో వన్ is to fifty నిష్పత్తి ప్రకారం ముప్పై రెండు వేల మంది అభ్యర్థులను మెయిన్స్కి ఎంపిక చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు మెయిన్స్ పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ముప్పై రెండు వేల మందికి పరీక్షలు నిర్వహించడానికి ప్రశ్నపత్రాల రూపకల్పన కావచ్చు, ఆన్సర్ షీట్ల తయారీలో అధికారులు నిమగ్నమయ్యారు. పరీక్షలను జీహెచ్ఎంసీ పరిధిలో నిర్వహించే అవకాశాలున్నాయి. ఓ వర్గానికి చెందినటువంటి నిరుద్యోగులు మాత్రం జీవో ట్వంటీ నైన్ ఇతర అంశాలపై న్యాయ పోరాటం చేస్తున్నట్లు తెలిసిందని చెప్పేసి ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డిఎస్సి ప్రాథమికకి వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. అభ్యంతరాలకు ఇరవై వరకు గడువు అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ అయినా ఈవినింగ్ కూడా మనం చూసాం. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీ భర్తీ కోసం జూలై పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదు వరకు జరిగినటువంటి డిఎస్సి ఆన్లైన్ పరీక్షల యొక్క ప్రాథమిక కీని పాఠశాల విద్యాశాఖ మంగళవారం వెల్లడించింది. దాన్ని వెబ్సైట్లో ఉంచినట్లు ఇక్కడ చూడవచ్చు. కీపై అభ్యంతరాలు ఉంటే ఈ నెల ఇరవయో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా మీరు వెబ్సైట్కు పంపవచ్చు అని చెప్పేసి పాఠశాల విద్యాల సంచా పాఠశాల విద్యాశాఖ సంచాలకుడైనటువంటి ఈవి నరసింహారెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అంతేకాకుండా ఇక్కడ ఇటీవల టెట్ రాసినటువంటి వారు వ్యక్తిగత వివరాల్లో పొరపాట్లు కనుక నమోదు చేసి ఉంటే ఈమెయిల్ పంపి సరి చేసుకోవాలని చెప్పేసి కూడా ఇక్కడ మనకు సూచించడం జరిగింది. సో అలాంటి వారు కూడా ఈ నెల ఇరవై ఇరవయో తేదీ వరకు సాయంత్రం ఐదు గంటల లోపు ఇక్కడ ఇచ్చినటువంటి హెల్ప్ డెస్క్ ఉంది కదా, ఈ మెయిల్కి మీరు మీరేమైనా టెట్లో పొరపాట్లు కనుక చేస్తుంటే వాటిని దీనికి దీని ద్వారా మీరు పంపించి వాటిని సరి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు విద్యాశాఖ తెలుపుతున్నట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంపార్టెంట్, వీటిని మీరు ఎవరైనా మిస్టేక్ చేసినట్లయితే దీన్ని యూజ్ చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కొత్త సార్లు వస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. మరో రెండు నెలల్లో స్కూళ్ళు కాలేజీలకు కొత్త టీచర్లు లెక్చరర్లు, ఇప్పటికే పూర్తయినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ నెలాఖరులో రిజల్ట్స్ అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో చివరి దశలో J L and polytechnic lecturers recruitment అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు DL పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అంటే కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే రాష్ట్రంలో సర్కారు స్కూల్ కావచ్చు కాలేజీల్లోకి త్వరలోనే కొత్త సార్లు రానున్నారు. ఇప్పటికే ప్రభుత్వ బడుల్లో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించిన డిఎస్సి ఎగ్జామ్స్ పూర్తి కాగా ఇంటర్మీడియట్ పాలిటెక్నిక్ కాలేజీలో లెక్చరర్స్ పోస్టుల భర్తీ ప్రక్రియ చివరి దశలో ఉంది. రెండు నెలల్లోనే వీరి నియామకాలు పూర్తి చేసేందుకు సర్కార్ చర్యలు చేపట్టింది. సో దీంతో సర్కారు కాలేజీలు కావచ్చు అదేవిధంగా స్కూళ్ళు కొత్త టీచర్లతో కలకలలాడున్నాయంటూ ఇక్కడ ఇచ్చారు. అండ్ ఏళ్ల తరబడి భర్తీకి నోచుకోకుండా ఖాళీగా ఉన్నటువంటి టీచర్ లెక్చరర్ పోస్టుల భర్తీ గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ కావచ్చు పబ్లిక్ సర్వీస్ కమిషన్ వేర్వేరుగా నోటిఫికేషన్లు జారీ చేశాయి. అయితే ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కు కొత్త ప్రభుత్వం దాన్ని రద్దు చేసి పదకొండు వేల అరవై రెండు పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. ఇటీవల ఆన్లైన్ పరీక్షలు పూర్తి కాగా మంగళవారం ప్రిలిమినరీ కీ కూడా రిలీజ్ చేసింది. అయితే ఈ నెలాఖరులోగా రిజల్ట్స్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తుందని చెప్పేసి ఇచ్చారు. సో డిఎస్సి అనే డిఎస్సికి సంబంధించి ఈ నెలాఖరులోగా రిజల్ట్స్ కూడా రావచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. వెరిఫికేషన్ దశలో జేఎల్ పోస్టులు అంటూ కూడా ఇచ్చారు. సో జేఎల్కి సంబంధించి మనకి ఏదైతే పదమూడు వందల తొంభై రెండు లెక్చరర్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఇవి సర్టిఫికేట్ వెరిఫికేషన్ దశలో ఉన్నట్లు ఇచ్చారు. ఇంకా దాంతోపాటు చాలామంది రెగ్యులర్గా అడిగే అడిగేటువంటి డౌట్ ఇక్కడ చూసినట్లయితే DL పోస్టులకు సంబంధించి ఇక్కడ చూసినట్లయితే DL పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అంటూ చూడవచ్చు. సర్కార్ డిగ్రీ కాలేజీలో ఐదు వందల నలభై నాలుగు పోస్టుల భర్తీకి డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో మనకు TSPSC నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో నాలుగు వందల తొంభై ఒక డిగ్రీ లెక్చరర్స్, ఇరవై తొమ్మిది పీడీ, అదేవిధంగా ఇరవై నాలుగు లైబ్రేరియన్ పోస్టులు భర్తీ చేస్తామని వెల్లడించింది. అయితే డిగ్రీ కాలేజీల్లో పనిచేసే లెక్చరర్లను రాష్ట్ర ప్రభుత్వం డిగ్రీ లెక్చరర్స్గా పిలుస్తుండగా యూజీసీ మాత్రం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పిలుస్తుంది. ఈ విషయంలో కొన్ని టెక్నికల్ సమస్యలు రావడంతో ప్రక్రియ ఆగిపోయింది. చివరికి అసిస్టెంట్ ప్రొఫెసర్లుగానే పిలవాలని నిర్ణయించినటువంటి విద్యాశాఖ రిక్రూట్మెంట్ ప్రక్రియ పూర్తి చేసేందుకు అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. సర్కారు నుంచి ఆమోదం రాగానే ఈ రిక్రూట్మెంట్ ప్రక్రియ ముందుకు సాగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నట్లుగా మనం DL ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా చూడవచ్చు. దీనికి సంబంధించి కూడా త్వరలోనే ఆ ప్రక్రియ ప్రారంభమయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గురుకులాలను సెట్ చేస్తామంటే ఇక్కడ చూడవచ్చు.
విద్యార్థులకు మెరుగైనటువంటి సవలతులు కల్పిస్తాం. గత బీఆర్ఎస్ సర్కార్ నిర్లక్ష్యంతోనే గురుకులాల్లో విషాద ఘటనలు, డిప్యూటీ సీఎం బట్టి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే స్టూడెంట్లకు హెల్త్ కార్డు అండ్ ప్రతి నెల డాక్టర్ చెకప్, ప్రతి స్కూల్లో కుక్క కాటు పాము కాటుకు మందులు అందుబాటులో ఉంచుతాం, గురుకులాలకు పక్కా భవనాల నిర్మాణం, త్వరలో డైట్ ఛార్జీలు పెంచుతామని వెల్లడి. జగిత్యాలలో పెద్దాపూర్ గురుకులాన్ని సందర్శించినటువంటి డిప్యూటీ సీఎం వసతుల కల్పనకు రూపాయలు ఐ యాభై లక్షలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటన. చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాల్లో ఒక్కొక్కరికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇస్తామని హామీ అని చెప్పేసి ఇక్కడ గురుకులాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్స్లో ఏసీబీ తనిఖీలు అయితే నిన్న జరిగినాయి. పది చోట్ల తనిఖీలు జరగా కిచెన్ తాగునీరు సరిగా లేనట్లు గుర్తింపు అంటూ ఇక్కడ జరగచ్చు. ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తున్నట్లు ఏసీబీ అధికారులు చెప్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించి మరొక అప్డేట్ చూసినట్లయితే గురుకుల నియామకాల్లో డౌన్ మెరిట్ లిస్ట్ తీయాలంటూ ఇక్కడ మనకు అభ్యర్థులు కోరుతున్నట్లు చూడవచ్చు. ఆపరేట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేటీఆర్ విజ్ఞప్తి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గురుకుల పోస్టులో భర్తీ కాకుండా మిగులుతున్నటువంటి ఉద్యోగాలను తదుపరి మెరిట్ అభ్యర్థులతో భర్తీ చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మంగళవారం నిరుద్యోగుల నిరుద్యోగ గురుకుల అభ్యర్థులు కేటీఆర్ను ఆయన నివాసంలో కలిసి వారి యొక్క సమస్యను వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. గురుకుల బోర్డు చేపట్టినటువంటి నియామకాల్లో డౌన్ మెరిట్ లిస్ట్ ఆపరేట్ చేయడం ఈ సమస్యకు పరిష్కారం లభిస్తుందని కేటీఆర్ దృష్టికి తీసుకొచ్చారు. సో గురుకుల పోస్టుల భర్తీ కాకుండా మిగిలిపోతున్నటువంటి ఏవైతే పోస్టులు ఉంటాయో వాటిని తదుపరి మెరిట్ లిస్ట్ మెరిట్ లిస్ట్ ద్వారా భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు కేటీఆర్ను కోరినట్లుగా, ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇదే అప్డేట్ ఇంతకుముందు మనం చూసినటువంటి ఏదైతే గురుకుల పాఠశాలను ప్రక్షాళన చేస్తామని చెప్పేసి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పినటువంటి అప్డేట్ ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో కూడా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఈరోజు ఇది నమస్తే తెలంగాణలో మనం రాసినటువంటి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది నిపుణాలో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి. సో మీకు weekly two or three articles మనకు నమస్తే తెలంగాణలో నేను రాసినటువంటి ఆర్టికల్స్ అయితే వస్తాయి. సో దీనిలో మీకు విత్ ఎక్స్ప్లెనేషన్తో పాటు ఇవ్వడం జరిగింది. మన టెలిగ్రామ్లో జాయిన్ అయితే దీన్ని అక్కడ నేను షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుంటారు, వీటిని మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇంకా ఈనాడు ప్రతిభకు సంబంధించి కూడా ఇక్కడ మనకు పర్యావరణానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ప్రాక్టీస్ ప్రశ్నలకు సంబంధించి కూడా ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వీడియోని చూస్తున్నారు, నేను చెప్తున్నా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. దాదాపు ఒక టూ అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రతిరోజు మీకు కరెంట్ అఫైర్స్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఒకటే వీడియోలో అందిస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మనం సెంట్రల్ బడ్జెట్కి సంబంధించినటువంటి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాం. ఈరోజు సెకండ్ వీడియో వస్తుంది. చాలామంది సోషియో ఎకానమీ సర్వేకి సంబంధించిన వీడియో కూడా చేయమని చెప్పేసి అడుగుతున్నారు. సో వాటిని కూడా దీని తర్వాత కంటిన్యూస్గా మీకు తెలంగాణ సర్వే కావచ్చు, తెలంగాణ బడ్జెట్ అండ్ ఇండియన్ సర్వేకి సంబంధించిన వీడియోస్ కూడా కంటిన్యూస్గా రాబడతాయి. సో మీరు ఎవరైతే group two group three prepare అవుతున్న అభ్యర్థులు వాటిని ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే అంగారకుడిపై నీరు అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంగారక గ్రహంపై నివాస యోగ్యతను గుర్తించేందుకు జరుగుతున్నటువంటి పరిశోధనలో కీలక విషయం వెలుగులోకి వచ్చిందంటే ఇక్కడ చూడవచ్చు. జీవుల మనుగడకు కీలకమైనటువంటి నీటి జాలలను అంగారక గర్భంలో పరిశోధకులు గుర్తించారట. సో ఈ గ్రహం ఉప ఉపరితలానికి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల లోతులో నీటి జాలలు ఉన్నట్లు నాసాకు చెందినటువంటి మార్స్ ఇన్సైట్ ల్యాండర్ డేటాలో వెల్లడైంది. ఇది గుర్తుంచుకోండి. ఇది ఏ ఏ పరిశోధకులు గుర్తించారని చెప్పేసి అనవచ్చు, లేకుంటే దేని ద్వారా గుర్తించారని చెప్పేసి అనవచ్చు. నాసాకు చెందినటువంటి ఈ మార్స్ ఇన్సైట్ ల్యాండర్ అనే దాని ద్వారా గుర్తించారంట. ఈ ల్యాండర్ను రెండు వేల పద్దెనిమిదిలో అంగారక గ్రహంపైకి పంపడం జరిగింది నాసా. సో నాలుగేళ్లుగా ఇది అక్కడ వర్క్ చేస్తుందట. సో రీసెంట్గా అక్కడ నీటి జాడలను గుర్తించిందట. దాదాపుగా పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి ఇరవై కిలోమీటర్ల లోతులో నీటి జాడలు ఉన్నట్లుగా భావిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు కోట్ల అంటూ చూడవచ్చు. దేశ జనాభాపై కేంద్రం అంచనా, మెరుగవుతున్నటువంటి లింగ నిష్పత్తి. ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నివేదిక కనుక చాలా ఇంపార్టెంట్. జనాభా పైన మనకు మన ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ పైన క్వశ్చన్స్ అడగవచ్చు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు, రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు కోట్ల జనాభా ఉండవచ్చు, నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరుతుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ తాజా నివేదిక వెల్లడించింది. అయితే ఇక్కడ మనం దీనిలో దేని నేమ్ ఏ పేరుతో రిలీజ్ చేశారంటే women and men in India అనేటువంటి పేరుతో. ఈ పేరును కూడా గుర్తుంచుకోవాలి, ఓకేనా. సో అయితే ఇక్కడ మనకు ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ అంశం ఏంటంటే మహిళల సంఖ్య అనేటువంటి పెరుగుతుంది, లింగ నిష్పత్తి పెరుగుతుంది. రెండు వేల ముప్పై ఆరు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉండే విధంగా అంచనా వేశారన్నమాట మహిళల యొక్క సంఖ్య అనేటువంటి. రెండు వేల పదకొండు ఇది నలభై ఎనిమిది పాయింట్ ఐదు అంటే దాదాపు జీరో పాయింట్ త్రీ అనేటువంటి పెరిగే ఛాన్స్ ఉంది. సో ఈ పెరగడం అనేటువంటి లింగ నిష్పత్తికి ఇక్కడ ప్లస్ అవుతుందన్నమాట. సో రెండు వేల ముప్పై ఆరు నాటికి తొమ్మిది వందల యాభై రెండు, అంతకుముందు నైన్ ఫార్టీ త్రీ ఉండేది, తొమ్మిది వందల యాభై రెండుకు పెరుగుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం, క్వశ్చన్ పడవచ్చు. అండ్ ప్రస్తుత జ దేశ జనాభా చూస్తే నూట నలభై రెండు పాయింట్ ఐదు కోట్లతోటి మనం ప్రపంచంలోనే నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నాం జనాభా పరంగా. ఇక నెక్స్ట్ చూసినట్టయితే స్వదేశీ ఆత్మాహుతి డ్రోన్ తయారంటే ఇక్కడ చూడవచ్చు. పరిధి వెయ్యి కిలోమీటర్లు, నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ ఆవిష్కరణ. ఇది ఎవరు ఆవిష్కరించారని చెప్పేసి నేరుగా అడుగుతాడు, ఇది గుర్తుంచుకోండి. సో స్వతంత్ర దినోత్సవ వేళ భారతావని సరికొత్త ఆవిష్కరణతో ముందుకొచ్చింది. ఆధునిక యుద్ధగతిలో కీలక పాత్ర పోషించేటువంటి స్వదేశీ కాముకాజీ డ్రోన్లను మంగళవారం ఆవిష్కరించింది. నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ తయారు చేసినటువంటి ఈ డ్రోన్లు మానవ రహిత ఆత్మాహుతి దళం వంటి అంటే ఇక్కడ చూడవచ్చు. వెయ్యి కిలోమీటర్ల పరిధి దాకా ఇవి ఎగిరేయగలిగేటువంటి ఈ డ్రోన్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించారంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటి యొక్క పొడవు టూ పాయింట్ ఎయిట్ మీటర్స్, వీటి యొక్క రెక్కల పొడవు పొడవు వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ మీటర్లు, బరువు వచ్చేసి నూట ఇరవై కిలో కిలోగ్రాములంట. అండ్ సామర్థ్యం ఇరవై ఐదు కిలోల పేలుడు సామర్థ్యాలను తీసుకెళ్తుందంట. గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో తొమ్మిది గంటల పాటు ఏకధాటిగా ఎగురుతూ అనుమతి ఇవ్వగానే లక్ష్యంపై విరుచుకుపడుతుందంట. ఇది మన స్వదేశీ టెక్నాలజీ చేశారు కనుక గుర్తుంచుకోండి. ఇటువంటి అడుగుతుంది ఎవరు తయారు చేశారని చాలా ఇంపార్టెంట్. నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ అనేటువంటి సంస్థ వీటిని ఆవిష్కరించడం జరిగింది, అది ఇంపార్టెంట్.
ఇక నెక్స్ట్ చూసినట్టయితే అమెరికాలో భారత రాయబారిగా బాధ్యతలు స్వీకరించినటువంటి క్వాత్రా అంటే ఇక్కడ చూడవచ్చు. రీసెంట్గా మనకు డిఓ ఎగ్జామ్లో ఇటువంటి క్వశ్చన్ ఒకటి అడిగారు, డైరెక్ట్గా అడగడం జరిగింది నియామకాలకు సంబంధించి, వీటిని కూడా గుర్తుంచుకోండి. అమెరికాలో భారత రాయబారిగా అరవై ఒక్క ఏళ్ల వినయ్ మోహన్ క్వాత్రా సోమవారం వాషింగ్టన్లో బాధ్యతలు స్వీకరించారట. రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేయడానికి కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా ఆమె తెలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేరు గుర్తుంచుకోండి, రాయబారి పేరు ఎవరు అండ్ ఏ దేశానికి సంబంధించి ఆమె ఈ బాధ్యతలు స్వీకరించారు అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే గౌరవ్ బాంబు తొలి పరీక్ష విజయవంతం అంటే ఇక్కడ జరగవచ్చు. సో సుదూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను ధ్వంసం చేసి సామర్థ్యం కలిగినటువంటి గౌరవ్ గ్లైడ్ బాంబ్ను డిఆర్డిఓ తొలిసారిగా ఓ యుద్ధ విమానం నుంచి మంగళవారం విజయవంతంగా ప్రయోగించిందట. సో భారత వాయుసేనకు చెందినటువంటి Sukhoi S U thirty M K one fighter jet ఈ ప్రయోగం కోసం వినియోగించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ ఇది ఇచ్చేసి ఈ గౌరవ్ బాంబ్ అనేటువంటిది ఎవరు తయారు చేశారని చెప్పేసి అంటారు. సో డిఆర్డిఓ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకే, ఇది మనకు నేరుగా అడగడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేడు కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ షురు అంటూ చూడవచ్చు. కోకాపేటలో ప్రారంభించినటువంటి సీఎం కొరియా నుంచి రాగానే కార్యక్రమం. సో మనకు దిగ్గజ IT company కాగ్నిజెంట్కి చెందినటువంటి మరో క్యాంపస్ హైదరాబాద్లో అందుబాటులోకి రానుంది. సో కోకాపేటలో బహుళ అంతస్తుల జీఏఆర్ టవర్లో పది లక్షల చదరపు అడుగులలో ఏర్పాటు చేసినటువంటి కార్యాలయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఓపెన్ చేయబోతున్నారట. సో సీఎం గారు ఓపెన్ చేస్తున్నారు కనుక వీటిని గుర్తుంచుకోండి, ఇటువంటి వాటి గురించి కూడా మేబీ అడిగితే అడగవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆరు జట్ల ఆట అంటూ చూడవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్ మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం. ఇది మనకి ఏదో ఒక ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంది. టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్లో మనకు లాస్ ఏంజల్స్లో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. అక్కడ మనకు క్రికెట్ను ప్రవేశపెట్టబోతున్నారు. దానిలో ఆరు జట్లు ఆడబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్ ఘనంగా ముగిశాయి. ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ సన్నద్ధ సన్నద్ధత అప్పుడే మొదలైంది. ఒలింపిక్స్లో పంతొమ్మిది వందల తర్వాత తొలిసారి క్రికెట్ను చేర్చారు. సో లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్లో క్రికెట్లు భాగం చేస్తున్నట్లు గత ఏడాది చేస్తున్నట్లు గత ఏడాది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒలింపిక్స్ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో ఈ క్రికెట్ ఆడబోతున్నట్లు ఒలింపిక్స్ కమిటీ నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. మీరు అది ఏది అని అడగవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కొత్తగా చేర్చేటువంటి క్రింది ఆట ఏదని చెప్పేసి మన క్వశ్చన్ రూపంలో అడగవచ్చు. క్రికెట్ అని గుర్తుంచుకొని. ఐఐటి మండీలో పునర్జన్మపై కోర్సు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో విద్యార్థులందరూ భగ భగవద్గీత కావచ్చు, పునర్జన్మ వంటి అంశాలను నేర్చుకోవాల్సిందే అంటూ ఐఐటి మండి తీసుకున్నటువంటి నిర్ణయంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో విద్యార్థుల కోసం వివేకం, శ్రేయస్సు పరిచయం పేరుతో ఓ కోర్సును ఐఐటి మండి తీసుకొచ్చిందంట. అయితే నూతనంగా ప్రారంభించినటువంటి ఇండియా ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ విభాగం ఈ కోర్సును అందిస్తుంది. ఇందులో సూక్ష్మ శరీరం, పునర్జన్మ, మరణానికి చేరువ వంటి పలు అంశాలు ఉన్నాయి. సో దీంతో ప్రతి దీనిలో ప్రతి వారం విద్యార్థులంతా భగవద్గీత పారాయణం కావచ్చు, యోగా తరగతులు తప్పనిసరి హాజరు కావాలని ఆదేశించింది. విద్యార్థుల హాజరును కూడా నమోదు చేస్తున్నది. ఐఐటి మండి తీసుకున్నటువంటి నిర్ణయంపై విమర్శలు వ్యక్తమవుతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది విద్యార్థులపై మతపరమైనటువంటి ఆచారాలను రుద్దేటువంటి ప్రయత్నం అని పలువురు విమర్శిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇటువంటిది ఏ ఐఐటి తీసుకొచ్చిందని చెప్పేసి అడగవచ్చు. ఇది కొంచెం విమర్శలకు లోనవుతుంది కనుక అప్పుడు ఐఐటి ఏంటని చెప్పేసి అడగవచ్చు. ఐఐటి మండి అని గుర్తుంచుకోండి. ఇంకా మనకి ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ కేంద్ర విద్యాశాఖ మనకు నిన్న ఏదైతే మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పన్నెండున వివిధ విభాగాల్లో దేశంలో ఉత్తమ విద్యా సంస్థల జాబితా రెండు వేల ఇరవై నాలుగు విడుదల చేస్తారు. ఇది ఇంపార్టెంట్ అండి, క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ కింద రూపొందించినటువంటి ఈ జాబితాలో విశ్వవిద్యాలయాలు కావచ్చు, కళాశాలలు, పరిశోధన సంస్థలు, ఇంజనీరింగ్ అండ్ మేనేజ్మెంట్, ఫార్మసీ, వైద్య మొదలగు విభాగాలు అయితే ఉన్నాయి. దానిలో మనకు దేశంలో అత్యున్నత అత్యుత్తమ విద్యా సంస్థగా ఐఐటి మద్రాస్ ఆరోసారి నిలవడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ రెండో ప్లేస్లో మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఉంది కదా, ఏది ఐఐఎస్సి బెంగళూరు అనేది ఉంది. తర్వాత స్థానంలో ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ నిలిచాయి. ఉత్తమ విశ్వవిద్యాలయాల భాగంలో మనకు ఐ మనకు ఐఐఎస్సి బెంగళూరు వరుసగా తొమ్మిదోసారి తొలి స్థానంలో ఉంది. నిన్న కూడా వీటికి సంబంధించి మనం చూసాం. వీటిని కంపల్సరీ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కేంద్ర గణాంకాల ఆధ్వర్యంలో సామాజిక గణాంక విభాగం ఉమెన్ అండ్ మెన్ ఇండియా పేరుతో మనకు రెండు వేల ఇరవై మూడు పేరుతో ఇంతకుముందు మనం చూసాం కదా, మళ్ళీ ఇక్కడ సేమ్ అదే అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ ప్రతి ప్రతిష్టాత్మక ఈ పార్డో అల్లా కెరియారా అవార్డును అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. స్విట్జర్లాండ్ వేదికగా జరిగినటువంటి డెబ్బై ఏడవ లోకర్నో ఫిల్మ్ ఫెస్టివల్లో షారుఖ్ ఈ అవార్డును ప్రదానం చేశారంట, గుర్తుంచుకోండి. అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఎక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు అనేది ఈ రకంగా మనకు క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి అండ్ మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మనం ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఇది only first five hundred students మాత్రమే ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ తీసుకోగానే ఆటోమేటిక్గా ఆ ప్రైజెస్ అనేటువంటి two ninety nine, three ninety nine మేము సెట్ చేసాం. కావాలనుకున్న వారు ఈ రోజే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి కోర్సును వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. Group two, group three rapid revision course కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ దాంతోపాటుగా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ మెయిన్స్ సంబంధించిన కోర్సు కావచ్చు, forest beat officer and TET and TET cum D S C S G T course, మొత్తం వీటికి సంబంధించి వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కూడా మన దానిలో ఉన్నాయి. అండ్ దాంతోపాటుగా T S P S C general studies previous paper సంబంధించిన కోర్సు కూడా తీసుకొచ్చాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసి మీకు నచ్చితే వాటికి సంబంధించి తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.